శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున బంగారపు పాతతరం మధుర స్మృతులు. ఒకనాటి పాతతరం మధుర స్మృతులను ఒక్కసారి తలుచుకుంటే ఎవరికైనా సరే కళ్ళు చెమ్మగిల్లిపోతాయి. ఇప్పుడు లేదండి ఆ పాతతరం. ఆ పాత తరం స్మరించుకునేటువంటి అదృష్టం కొంతమందికే ఉంటుంది. అది స్మరించుకోవాల్సినటువంటి అవసరం మనకెంతైనా ఉంది. అక్కడక్కడ అక్కడక్కడ ఏ పల్లెటూళ్ళల్లోనూ లేతే ఏ పట్టణవాసంలోనూ మనకు ఒక్కొక్క చోట తటస్థపడుతూ ఉంటాయి ఏదో ఒక సంఘటన. మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి పాత తరపు అంశాలు అంశాలు అదేంటంటే ఒకసారి ఆలోచిస్తే, రాత్రి పెందలాడే పడుకునేవాళ్ళు ఆ పాత తరం బంగారు తరం వాళ్ళు. ఉదయం పెందలాడే లేచేవాళ్ళు, నడక అలవాటు ఉన్నవాళ్ళు, మార్కెట్కి నడిచి వెళ్ళేవాళ్ళు, ఉదయమే వాకిట కళ్ళాపు చల్లేవాళ్ళు, ముంగిట్లో ముగ్గులు వేసేవాళ్ళు, మొక్కలకు నీళ్లు పోసేవాళ్ళు, పూజకు పూలు కోసేవాళ్ళు, పూజ కాకుండా ఏమీ తినని వాళ్ళు, మడిగా వంట వండేవాళ్ళు, దేవుడి గదిలో దీపం వెలిగించేవాళ్ళు, దేవుడి గుడికి వెళ్ళేవాళ్ళు, దేవుడి మీద విశ్వాసం ఉన్నవాళ్ళు, మనిషిని మనిషిగా ప్రేమించేవాళ్ళు ఆ బంగారు తరం వాళ్ళు. అందరితో ఆప్యాయంగా మాట్లాడేవాళ్ళు, కుశల ప్రశ్నలు వేసేవాళ్ళు, వీధి అరుగు మీద కూర్చొని స్నేహంగా మెలిగేవాళ్ళు, తోచిన సాయం చేసేవాళ్ళు, చేతులు జోడించి నమస్కారం చేసేవాళ్ళు ఎదుటివారికి, ఉత్తరం కోసం ఎదురు చూసేవాళ్ళు, ఉత్తరాలు తీగకు గుచ్చిన వాళ్ళు, పాత ఫోన్లు పట్టుకు తిరిగేవాళ్ళు, ఫోన్ నెంబర్లు డైరీలో రాసి పెట్టుకునేవాళ్ళు, క్యాలెండర్ల మీద రాసుకునేవాళ్ళు, గోడల మీద రాసుకునేవాళ్ళు. పండుగలకు పబ్బాలకు అందరినీ పిలిచేవాళ్ళు.
కుంకుడుకాయతో తలంటుకునేవాళ్ళు, సున్నిపిండితో నలుగు పెట్టుకునేవాళ్ళు, పిల్లలకు పాలిచ్చి పెంచిన వాళ్ళు, తీర్థయాత్రలు చేసేవాళ్ళు, ఆచారాలు పాటించేవాళ్ళు, తిథి వారం నక్షత్రం గుర్తు పెట్టుకునేవాళ్ళు, పుట్టినరోజు దీపం వెలిపి వెలిగించి జరుపుకునేవాళ్ళు, చిరిగిన బనియన్లు తొడుక్కొని ఉండేవాళ్ళు, లొంగీలు చీరలు కట్టుకొని ఉండేవాళ్ళు, చిరిగిన చెదిరిన చెప్పులు కుట్టించుకొని వాడుకునేవాళ్ళు, అతుకుల చొక్కాలు కట్టుకున్న వాళ్ళండి, తలకు నూనె రాసుకునేవాళ్ళు, జడగంటలు పెట్టుకున్నవాళ్ళు, కాళ్లకు పసుపు రాసుకునేవాళ్ళు, చేతికి గాజులు వేసుకునేవాళ్ళు. మధ్యాహ్న సమయం అవ్వగానే ఇంటి వరండాలో కూర్చొని అమ్మలంతా కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ, దీపారాధన ఒత్తులు తయారు చేసుకుంటూ, విభూది పళ్ళు తయారు చేసుకుంటూ పురాణాలు చదివేవాళ్ళు, పురాణాలు వినేవాళ్ళు. ఇప్పట్ల మనుష్యులను వాడుకొని వస్తువులతో స్నేహం కాకుండా బతికిన వాళ్ళు, వస్తువులను వాడుకుంటూ మనుషులతో స్నేహంగా గడిపిన తరం అది. మరి నిజంగా ఆ తరం లేదు, ఆ తరం అంతరించిపోయింది. ఆ తరంలో వారసులుగా నూటికో కోటికో ఒక్కరు కనిపిస్తే మాత్రం దయచేసి పలకరించండి. వీలైతే మీ వీడియోలో ఫోటోలు తీసి భద్రపరచుకోండి. కానీ ఇప్పుడు ఈ తరం కనుమరుగైపోయింది, ఆ బంగారు తరం. ఇది నగ్న సత్యం కదా. వీళ్ళంతా నెమ్మది నెమ్మదిగా మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మన ఇళ్లల్లో ఇలాంటి వాళ్ళు అతి తక్కువ మంది మాత్రమే ఉండేవాళ్ళు. వాళ్ళను కూడా ఓఎల్ఎస్ ఖాతాలో వేసేసి వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో చేర్పించేసేసారు నిన్నటి తరం వాళ్ళు. ఇంట్లో ఇలాంటి వాళ్ళు జాడే లేదు, వాళ్ళ ఫోటోల జాడే లేదు అసలు. ఒకవేళ మీకు గనక జ్ఞానోదయం కలిగితే వృద్ధాశ్రమాల్లో చేర్చిన మీ తల్లిదండ్రులను తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుంటే ఒక్కసారి ఆ బంగారు తరం మీ ఇంటికి వచ్చినట్టు అవుతుంది. మీ పిల్లలకు ఒక వారసత్వ సంపదను అందించిన వాళ్ళు అవుతారు.
చాలా కోల్పోయాం ఆ పాత తరం దగ్గర నుంచి, వాళ్ళ ప్రపంచం దగ్గర నుంచి. వాళ్ళు వస్తువులతో కాకుండా మనుషులతో, మానవత్వంతో, స్నేహంతో కూడే మనస్తత్వాలు గల బంగారు తరం, సంతోషకరమైనటువంటి జీవనం గడిపినటువంటి తరం అది. స్ఫూర్తిదాయక జీవనం గడిపిన తరం అది. పాపం కల్లా కపటం లేని జీవనం గడిపిన తరం అది. ఉన్నది ఉన్నట్లుగా నిర్మోహమాటంగా ధైర్యంగా మాట్లాడగలిగిన తరం అది. కానీ ద్వేషాలు పెట్టుకుంటే వాళ్ళు కాదు, చెప్పిన దాంట్లో నిజం ఉంటే పశ్చాత్తాపం చెంది క్షమించమని అడిగే గుణం గల వాళ్ళు, స్నేహం పెంచుకునేవాళ్ళు, ద్వేషం మోసం లేని స్నేహ జీవనం గడిపిన తరం ఆ బంగారు తరం. సాత్విక ఆహారం తిని జీవనం గడిపినటువంటి తరం ఆ తరం. లోకానికి తప్పు చేయడానికి భయపడే జీవనం గడిపిన తరం ఆ తరం. ఇరుగు పొరుగుతో కలిసిమెలిసి జీవనం గడిపిన తరం ఆ తరం. ఇరుగు పొరుగుతో, కుటుంబ సభ్యులందరితో, చుట్టాలతో, అందరితో కలిసి తీర్థయాత్రలు చేసినటువంటి తరం ఆ తరం. తన కోసం కొంత మాత్రమే వాడుకొని తన సంతానం వృద్ధి కోసం పరితపించిన తరం ఆ తరం. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి ఈ విషయంలో. ఈ రోజున ఒక సొంత ఇళ్ళల్లో మేము ఉన్నాము అని చెప్పి my own house అని అనుభవిస్తున్నారు చూడండి చాలామంది. అవన్నీ కూడా వాళ్ళ నాన్నలు కట్టించిన ఇళ్ళండి, వాళ్ళ తాతలు కట్టించిన ఇళ్ళండి. ఇప్పుడున్న వాళ్ళ వల్ల ఏమవుతుందండి? ఇల్లు కట్టించేంత శక్తి ఏమైనా ఉందా వీళ్ళకి? ఉద్యోగాలు చేస్తున్నా వాళ్ళు ఎప్పుడో భవిష్యత్తు ఆలోచించి గజం రూపాయి, రూపాయిన్నర ఉన్న రోజుల్లో, రెండు రూపాయలున్న రోజుల్లో పాములు బుసలు కొడుతూ తిరిగే కాలంలో ఆ రోడ్ల మీద తిరుగుతూ అటు ఇటు ఉద్యోగాలు చేసుకుంటూ కష్టపడుతూ కాయ కష్టంతో పిల్లల్ని పెంచి పెద్ద చేసుకుంటూ స్థలాలు కొనుక్కొని చక్కగా పొలాలన్నీ కూడా ఇళ్ళుగా మార్చి ఈరోజు బంగారపు ఇల్లు నీ చేతిలో పెడితే కనీసం వాళ్ళ ఫోటోలైనా సరే ఉన్నాయా మీ ఇంట్లో? ఓయ్ నిన్నటి తరం పెద్దలు, మీ నాన్న అమ్మ ఫోటోలు ఉన్నాయా? శ్రీనివాస నిలయం లేకపోతే ఫలానా నాన్న నిలయం అనేసి ఉన్నదా?
గొప్పగా నా ఇల్లు నా ఇల్లు అని చెప్తున్నావు, నువ్వు కట్టించిన ఇల్లేనా అది? మీ నాన్నలు కొని కట్టించిన ఇళ్ళ? వాటిల్లో బతుకుతున్నారు. వాళ్ళని తీసుకెళ్ళిపోయి వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. ఒకవేళ చచ్చిపోతే తద్దినాలు కూడా పెట్టట్లేదు. ఒకవేళ వాళ్ళని తలుచుకునేందుకు వాళ్ళ ఫోటోలు కూడా కొంపలో ఉండట్లేదు. అలా బతికేస్తున్నారు. నిజంగా ఆ బంగారు తరం తన కోసం కొంత మాత్రమే వాడుకొని సంతాన వృద్ధి కోసం పరితపించి ఇల్లు కట్టించిన తరం. వారి నుండి మనం నేర్చుకోకపోతే అసలు ఏముందండి నేర్చుకోవటం? ఏం నేర్చుకున్నామండి? చాదస్తం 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 అని పెట్టేసేసి భార్యల మాటలు నమ్మి, భార్యలు చెప్పేటువంటి పుకార్లు నమ్మి, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పేది నమ్మి తల్లిదండ్రులను దూరం చేసుకున్నటువంటి వాళ్ళు ఎంతో మందిని చూసాం. ముఖ్యంగా నిన్నటి తరం భార్యలు సూచనలుగా చేసేవాళ్ళు. వాళ్ళ అమ్మా నాన్నలే వాళ్ళకు బంగారాలు, అంతే తప్ప అత్తమామలు కాదు వాళ్ళ దృష్టిలో. అలా బతికారు. మరి సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలతో స్నేహంగా ఉండేటట్లుగా ఆ తరం బతికింది. అలా ఉన్నారా ఈ రోజున? సంస్కారాలు లేని దేశం, సంస్కృతి లేని దేశంగా ఈ భారతాన్ని మార్చేస్తోంది ఈ తరం. తప్పులను సరిదిద్దగలిగేది పెద్దల సంస్కారమే కానీ సర్కారు చేసే చట్టాలు కాదు అని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆనాటి తరాన్ని కనీసం సంవత్సరానికి ఓసారైనా సరే వాళ్ళ తిథి రూపేణ, వాళ్ళను స్మరించుకునే కార్యక్రమం రూపేణ, లేకపోతే ఒక తద్దినం అని అంటారు, ఆ రూపేణ అయినా సరే పెద్దలకు పెట్టేటువంటి ప్రసాదాల రూపైనా సరే వాడిని తలుచుకోవటం బాధ్యత. అది లేదు, అది నేర్చుకుంటే మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.